అట్లాగే సెకండ్ ప్రైజ్ కూడా బ్లూటూత్ స్పీకర్ ఇస్తున్నాం మనము. దానికి కూడా ఒక నేమ్ అయితే వచ్చింది, వినోద్ విశ్వకర్మ అని. లైవ్లో ఫోన్ చేసి కలిసినాం, మనం ఫోన్ చేసినప్పుడు వస్తా సార్ అని చెప్పిండు. సో ఇప్పుడు అతను వచ్చిండు. సో అతని టికెట్ నెంబర్ వచ్చేసి జీరో త్రీ డబల్ ఎయిట్. ఇగో జీరో త్రీ డబల్ ఎయిట్. ఎవరైతే మనకు లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసిరో వాళ్ళకి ఆల్రెడీ నిజంగా డబ్బులు కట్టిరా లేదా ఒట్టిగా వచ్చిరా అనేది కూడా ఉంటుంది. కాబట్టి అతను అమౌంట్ కట్టిండు, అతని టోకెన్ వాట్సాప్లో అతనికి హాయి పెట్టడం జరిగింది, ఆయనకు మళ్ళీ పంపించింది, అదే టికెట్ ఇతనికి వచ్చింది. సో కాబట్టి జెన్యున్గా వచ్చిన వాళ్లకు మేమైతే డ్రా తీసి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ టైం ఎవరన్నా తప్పుగా అర్థం చేసుకోకండి, వీళ్ళు ఫేకు అది ఇది తీయరు ఏమి ఇయ్యరు వాళ్ళు వాళ్ళు తీసుకుంటారని చాలా మంది అనుకుంటున్నారు. మేమేం ఫేక్. సో చూసిరు కదా, ఫస్ట్ ప్రైజ్ అయితే ఎలక్ట్రిక్ స్కూటీ అయితే గెలుచుకున్నది శాలిని అనే ఒక లేడీకి అయితే వచ్చింది. అండ్ సెకండ్ ప్రైజ్ బ్లూటూత్. చాలా మంది ఒకటే ప్రైజ్ పెట్టారు సార్, మిగతా వాళ్ళకి ఎట్లా అని అన్నారు. సో కాబట్టి వాళ్ళకు కూడా ఇంకో టోకెన్ తీయడం జరుగుతుంది. ఒకసారి కల్పన మళ్ళీ.
కింద నుంచి
ఓకే, ఇప్పుడు ఒకటి తీసి
Second prize.
Right, second prize కూడా తీసింది. ఈ ప్రైజ్ నేమ్ ఎవరికి వస్తుందో చూద్దాము. బ్లూటూత్ స్పీకర్ అయితే పెట్టడం జరిగింది. సెకండ్ ప్రైజ్ వినోద్ విశ్వకర్మ అంట, వినోద్ విశ్వకర్మ. ఓకే, ఆ token number zero three double eight, Vinod Vishwakarma, Dammaiguda.
Token
Okay, ఇతని ఇతని దమ్మాయిగూడ. ఓకే, ఇతనికి కూడా ఒకసారి కాల్ చేద్దాం మనం. Eight zero seven four zero one eight double three four. Hello, Vinod Vishwakarma है क्या आपका नाम? ये लकी ड्रा में आपको कुछ हंड्रेड रुपीज डाल के लकी ड्रा ले लिया क्या? तो आपको सेकंड प्राइज आ गया, एक ब्लूटूथ स्पीकर आया आपको। ओके, आपका फोन नंबर बोलिए एक बार। हाँ, eight zero seven four zero one eight double three four. So same number చెప్పిండండి, ఓకేనా? సో ఇతనికి సెకండ్ ప్రైజ్ రావడం జరిగింది. ఓకే, సో आपका सेकंड प्राइज आ गया। मैं लोकेशन डाल दे तो मैं जरा आके लेके जाइए, आप कब टाइम मिले तो तब। ओके, आप आज भी आए तो भी चलेगा और कल आए तो भी चलेगा।
లొకేషన్ దాని లేదు మాకు. ఓకే, సో ఇదండి సెకండ్ ప్రైజ్ కూడా ఒక అతనికి అయితే వచ్చేసింది. లాస్ట్ థర్డ్ ప్రైజ్ తీపిద్దాం పాపతోని. ఆ నేమ్ ఎవరిదో తెలియదు. కుక్కర్ లేడీస్కే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎవరికి వస్తుందో చూద్దాం. తీపెట్ట ఇంకోటి కలుపు. వచ్చే నికాలు వచ్చే నికాలు. సో అదండి ఇవాళ తీసిన లక్కీ డ్రాలో ఇద్దరా లేదా ఇవాళ తీసిన లక్కీ డ్రాలో మనకు ఫస్ట్ ప్రైజ్ అయితే ఎలక్ట్రిక్ స్కూటీ వచ్చిందని చెప్పినాం కదా, బి శాలిని అనే టైంకు. అట్లాగే సెకండ్ ప్రైజ్ కూడా బ్లూటూత్ స్పీకర్ ఇస్తున్నాం మనము. దానికి కూడా ఒక నేమ్ అయితే వచ్చింది, వినోద్ విశ్వకర్మ అని. లైవ్లో ఫోన్ చేసి కలిసినాం మనం. ఫోన్ చేసినప్పుడు వస్తా సార్ అని చెప్పిండు. సో ఇప్పుడు అతను వచ్చిండు. సో అతని టికెట్ నెంబర్ వచ్చేసి జీరో త్రీ డబల్ ఎయిట్. ఇగో జీరో త్రీ డబల్ ఎయిట్. ఎవరైతే మనకు లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసిరో వాళ్ళకి ఆల్రెడీ నిజంగా డబ్బులు కట్టిరా లేదా ఒట్టికి వచ్చిరా అనేది కూడా ఉంటుంది. కాబట్టి అతను అమౌంట్ కట్టిండు, అతని టోకెన్ వాట్సాప్లో అతనికి హాయ్ పెట్టడం జరిగింది, ఆయనకు మళ్ళీ పంపించింది, అదే టికెట్ ఇతనికి వచ్చింది. సో కాబట్టి జెన్యున్గా వచ్చిన వాళ్లకు మేమైతే డ్రా తీసి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ టైం ఎవరన్నా తప్పుగా అర్థం చేసుకోకండి, వీళ్ళు ఫేకు అది ఇది ఇది ఇయ్యరు ఏమి ఇయ్యరు వాళ్ళు వాళ్ళు తీసుకుంటారని చాలామంది అనుకుంటున్నారు. మేమేం ఫేక్ చేయదలుచుకోలే. మాకు ఎలక్ట్రిక్ షోరూమ్ ఉంది. भाई वो एक बार दिखा दो. ये शोरूम प्रमोशन के लिए <clears throat> वो ये पूरा गाड़ी बेचने के लिए, ये गाड़ी देखो, ये गाड़ी देखो। आ जाए। సో ఈ వెహికల్స్ సేల్స్ కోసం ఇక్కడ షోరూమ్ వస్తే వెహికల్స్ మీకు డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. సంక్రాంతి ఆఫర్ పెట్టినాం. ఈ ఆఫర్ పరంగానే వంద రూపాయలకు లక్కీ డ్రా పెట్టినాము. మూడు ప్రైజులు ఇచ్చినాము. First prize electric scooty, second prize Bluetooth speaker ఇప్పుడు ఇతనికి వచ్చింది. థర్డ్ ప్రైజ్ ఇంకో లేడీకి కూడా వచ్చింది. తను కూడా వచ్చి తీసుకున్నప్పుడు మళ్ళీ లైవ్ వీడియో పెడతాం. జెన్యున్గా నమ్మండి. నెక్స్ట్ టైం ఏం చేసినా మమ్మల్ని బిలీవ్ చేయండి, ఎందుకంటే షోరూమ్ తరఫు నుంచి చేస్తున్నాం. మా అన్న నేనే ఇది షోరూమ్ నడిపించేది కాబట్టి మీకు ఎలాంటి వెహికల్స్ కావాలన్నా డిస్కౌంట్లో ఇస్తాము. ఓకే, కాబట్టి మీకు ఎలక్ట్రిక్ వెహికల్స్ ఏమైనా కావాలంటే మా దగ్గర రండి. తక్కువ ప్రైస్కి మంచి స్పీడు మంచి క్వాలిటీతో మీకు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ప్రైజ్ అయితే వినోద్ విశ్వకర్మకు బ్లూటూత్ స్పీకర్ రావడం జరిగింది. సో అతనికి కాల్ చేసి ఫోన్ చేస్తే లైవ్లో దగ్గర ఉన్నాడు కాబట్టి వచ్చేసిండు. సో भाई कैसे दिख रहे, कैसे हाँ तेलुगु आते?
अच्छा नहीं, हिंदी।
आ, ये लाइव कितना पेमेंट करा तू?
हंड्रेड।
हंड्रेड रुपीज करा। आ, ये आते बोल के तुम सोच के डाले, नहीं तो कैसे डाले?
नहीं नहीं, वो ऐसा।
ऐसे डाल दिया।
हाँ, ऐसे।
ओके, अभी कैसा लग रहा?
अच्छा लगा।
तुम्हारा जेन्युइन दे रहे ना?
हाँ,
मेरा रिलेशन है क्या?
नहीं।
पहचान वाला है क्या? मेरा फ्रेंड है क्या?
नहीं।
कहाँ यूपी में रहता? इधर किधर रहता सिटी में?
गोरखपुर।
इधर इधर బాలాజీ నగర్, దమ్మాయి కూడా బాలాజీ నగర్, దమ్మాయి కూడా బాలాజీ నగర్లో మేము క్యాంప్ పెట్టినామండి.
వికారాబాద్ బాలాజీ నగర్.
అక్కడ క్యాంప్ పెట్టినప్పుడు వచ్చి జెన్యున్గా వంద రూపాయలు కట్టి చాలా మంది ఆలోచించారు వంద రూపాయలు కట్టడానికి, పోతే ఏమో పోతే ఏమో అని. ఇగో వంద రూపాయలు మనోడు కాదు, మన తెలుగుడు కాదు, వంద రూపాయలు నాకు యావరా భయ్ అని చెప్పి వేసేసిండు. ఒక బ్లూటూత్ స్పీకర్ అయితే వచ్చింది. ఒక ఒక రెండు వేల బ్లూటూత్ స్పీకర్ వంద రూపాయలకే వచ్చింది. అంటే మీరు ట్రై చేయండి, ట్రై చేయడం తప్పు కాదు. అట్లా అని చెప్పి వేలు వేలు కట్టకండి. చిన్న చిన్న అమౌంట్ హండ్రెడ్ రూపీస్ అన్నప్పుడు మీకు రాసుకుంటే వస్తే ఇగో ఇట్లా వస్తాయి, లేదంటే మీ డబ్బులు అందరి డబ్బులు కలెక్ట్ చేసి ఇగో వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే షోరూమ్ ప్రమోషన్ కోసం, మా వెహికల్ ప్రమోషన్ కోసం ఇది చేయడం జరిగింది ముఖ్యంగా. కాబట్టి జెన్యున్గా ఇస్తున్నాం. కైసే లగ్ రే హ్యాపీ ले लो, सबको आ, बोल दो मेरा जेन्युइन के जेन्युइन दिया और फेक दिया, आप बोल दो उसमें लाइव बोल दो।
अच्छा लग रहा है। नहीं नहीं नहीं, ये फेक नहीं है, अच्छा है, सब अच्छे ही है।
Okay happy.
Happy sir.
So అదండి, ఇప్పుడైతే వీడియో పెడుతున్నాము. మీరు ఎవరన్నా ఇన్స్టాని ఫాలో చేసుకోకపోతే ఫాలో చేసుకోండి. అండ్ ఫస్ట్ ప్రైజ్ కూడా వెహికల్ ఆ లేడీ వస్తుంది, ఆంధ్రాకి వెళ్ళిందంట. రాగానే ఆ లేడీకి కూడా వెహికల్ ఇవ్వడం జరుగుతుంది. ఇలానే జెన్యున్గా వీడియో తీసి పెట్టడం జరుగుతుంది. అట్లాగే థర్డ్ ప్రైజ్ కూడా లేడీకే వచ్చింది, అది కూడా మేము ఆవిడ వస్తేనే ఇస్తాము. కాబట్టి జెన్యున్గా మేమైతే వే ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మీరు ఇన్స్టాని ఫాలో చేసుకోకపోతే ఇన్స్టా ఫాలో చేసుకోండి, ఫేస్బుక్, యూట్యూబ్ కూడా ఉంది, అవి కూడా ఫాలో చేసుకోండి. యూట్యూబ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మేము పెట్టే వీడియో ప్రతి ఒక్కటి వస్తుంది మీకు. ఓకేనా? Thank you.